ఈ మధ్యకాలంలో ఎక్కువగా విడాకుల కేసులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో భరణం పైన కూడా విస్తృతంగా చర్చ జరుగుతుంది. సో కొన్ని కొన్ని కేసుల్లో భార్యలు అడిగేటువంటి భరణాలు పెద్ద మొత్తంలో ఉంటుండడంతో కూడా దేశవ్యాప్తంగా కూడా ఈ అంశంపై తీవ్రంగా చర్చ జరుగుతున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసలు ఒక భరణాన్ని ఎట్లా కేటాయిస్తారు, అంటే ఏ ప్రాతిపదికన ఏ అంశాలను పరిగణలోకి తీసుకొని భరణాన్ని కేటాయిస్తారు, సో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు advocate పో పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, మీరు చూస్తూనే ఉన్నారు కొన్ని కేసుల్లో లక్షల్లో కోట్లలో భార్యలు భరణాలు అడుగుతున్నటువంటి సందర్భాలు చూస్తూ ఉన్నాం. సో జనరల్గా ఈ భరణాన్ని డిసైడ్ చేసేటప్పుడు ఎలాంటి ఫ్యాక్టర్స్ అనేది పరిగణలోకి తీసుకుంటూ ఉంటాయి కోర్టు?
జనరల్లీ మన ఇండియన్ కోర్ట్స్ ప్రకారం మనం భరణం ఎలా తీసుకుంటామంటే అండి, ముఖ్యంగా హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం చాలా కోర్ట్స్ కూడా దాన్ని అభివర్ణించడం జరిగింది. అదేంటంటే హస్బెండ్ యొక్క నెట్ వర్త్ మీద, అంటే ఒక శాలరీ పర ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక శాలరీ పరంగా alimony వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు, అంటే నెల నెల maintenance ఎక్స్పెక్ట్ చేస్తే, సో శా హస్బెండ్ యొక్క నెట్ శాలరీ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భార్యకి ఇవ్వాల్సి వస్తుంది alimony లో. అలానే కొన్ని చోట్ల ఏంటంటే ఒకేసారి లంసమ్గా తీసుకుంటారు, అంటే నెల నెల maintenance కాకుండా ఒకేసారి లంసమ్గా తీసుకొని కూడా సెటిల్మెంట్ చేసుకుంటారు. సో అలాంటి లంసమ్ అమౌంట్స్ తీసుకున్నప్పుడు మాత్రం హస్బెండ్ యొక్క నెట్వర్త్ అంటే హస్బెండ్ యొక్క ఆస్తులు, అతని పేరు మీద ఉన్న ఆస్తి, లిక్విడ్ క్యాష్ ఇవన్నింటిని పరిగణించి దాంట్లో వన్ ఫిఫ్త్ నుంచి అది వన్ థర్డ్ నుంచి వన్ ఫిఫ్త్ వరకు తీసుకునే ఛాన్స్ ఉంటుంది అనమాట.
Okay
so అలా అలా ఉంటుంది ప్రపోర్షనేట్. మళ్ళీ ఇవన్నీ కూడా అంటే జనరల్ ప్రపోర్షన్ గురించి చెప్తున్నాను నేను. ఒక ఒక లంసమ్ అమౌంట్స్ అయితే హస్బెండ్ యొక్క ఆస్తులో నుంచి one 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 fifth to one third వరకు తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. అదే నెల నెల maintenance అయితే twenty five percentage of his net salary.
okay
So అలా తీసుకున్నాం బట్టి ఉంటుంది అనమాట. అది కోర్టులు డిసైడ్ చేసే ఇప్పటివరకు అయితే. ప్లస్ ప్లస్ ఇందులో ఇంకోటి ఏంటంటే శ్రవణ్ గారు, చాలా కేస్ టు కేసు కూడా చాలా డిఫర్ అవుతాయి. ఇప్పుడు ఇది జనరల్ లా, ఇది ఇలా జనరల్గా ఇలా తీసుకోవచ్చు, ఇది ఇది అని చెప్పి ఇలా ఇంత ప్రపోర్షన్ తీసుకోవచ్చు అని ఇది మనం అనుకున్నాం, కోర్టులు కూడా డిసైడ్ చేస్తాయి చాలాసార్లు.
okay
కానీ అట్ the same time ఒక్కొక్క case, each case is different. So ఒక్కొక్క కేసు దాని యొక్క ఫ్యాక్ట్స్ బట్టి, ఆ సిచ్యువేషన్స్ బట్టి, అవతల జన అవతల రెండు పార్టీస్ యొక్క ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ బట్టి, వాళ్ళ యొక్క సోషియో ఎకనామిక్ సిచ్యువేషన్స్ బట్టి, ఇలా రకరకాల ఫ్యాక్టర్స్ని కూడా కోర్టు పరిగణలోకి తీసుకొని సో దాని పరంగా కూడా చాలా మార్పులు చేర్పులు ఉంటాయి ఈ alimony దాంట్లో కానీ maintenance లో కానీ.
అవును
సో జనరల్ ఎలా అంటే ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు పలానా కోర్టు ఆ హస్బెండ్ దగ్గర మీరు ఇంత తీసుకోవాలి అని చెప్పి ఒక డిసైడ్ చేసింది అనుకోండి ఆ భార్యకి, ఫ్యూచర్లో ఈమెకి ఏదో జబ్బు చేయడమో లేకపోతే ఈమెకి ఇప్పుడు ఇంకా ఇతరత్ర కారణాల వల్ల ఇంకా డబ్బు ఎక్కువ అవసరం వచ్చింది, ప్లస్ ఇన్ఫ్లేషన్.
ఓకే
ఇప్పుడు ఒక alimony ప్రతి నెల ఇంత ఇవ్వాలని చెప్పి డిసైడ్ అవుతుంది, కానీ నాలుగైదేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత అదే రేట్లు ఉండవు కదా, ఇన్ఫ్లేషన్ ఉంటుంది, మార్కెట్లో రేట్లు పెరుగుతాయి, వస్తువుల రేట్లు పెరుగుతాయి, ఇన్ఫ్లేషన్ ఉంటుంది.
అవును
మరి అప్పుడు కూడా అదే alimony వర్తించదు కదా, అదే maintenance వర్తించదు కదా. సో తప్పకుండా అప్పుడు భార్యలు మళ్ళీ పెటిషన్ వేసుకోవచ్చు కోర్టులో.
Okay
వేసుకొని ఖచ్చితంగా అప్పుడు వాళ్ళు ఏం చేయొచ్చు అంటే, మాకు ఇప్పుడు ఇది ఇప్పుడు ఉన్న ఇప్పుడున్న కాలమాన ప్రకారం ఈ ఈ maintenance సరిపోవట్లేదు, మాకు ఇప్పుడు ఇన్ఫ్లేషన్ ఉంది, రేట్లు పెరిగినాయి అన్ని చోట్ల, సో నాకు మళ్ళీ ఆ ఇప్పుడున్న కాలమాన ప్రకారం నాకు ఇంత alimony కావాలని చెప్పి మళ్ళీ కొత్త పెటిషన్ వేసుకోవచ్చు. సో దాని ప్రకారం కూడా కోర్టులు మళ్ళీ అలా మెయింటెనెన్స్ని పెంచుతారు లేడీస్కి.
okay
ప్లస్ ఇక్కడ ఇంకోటి కూడా మనం మాట్లాడాలి శ్రవణ్ గారు, ఈ మన హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం ఒక గొప్పతనం ఏంటంటే not only wives, husbands కూడా alimony పొందొచ్చు.
okay
అంటే ఒక హస్బెండ్ అతను చాలా చిన్న జాబ్ చేస్తున్నాడు, లేకపోతే ప్రస్తుతానికి అతని దగ్గర జాబ్ లేక, లేకపోతే అతని హెల్త్ బాగాలేకో ఏదో ఇతరత్ర కారణాల వల్ల ఆయనకి జాబ్ లేకపోతే, జీవనాధారం లేకపోతే, అదే తరుణంలో అతని వైఫ్ ఎవరైతే ఇప్పుడు ఉన్నారో ఆయన వైఫ్ ఆయన కంటే మంచి మెరుగైన పరిస్థితుల్లో ఉండి, మంచి శాలరీయో లేకపోతే మంచి జాబ్ ఉండి, ప్లస్ ఎంతో ఆస్తి పరురాలు అయితే, సో అలాంటి వైఫ్స్ దగ్గర నుంచి హస్బెండ్స్ కూడా alimony కానీ maintenance కానీ పొందొచ్చు. అది Hindu marriage act ప్రకారం మన చట్టంలో ఉంది క్లియర్గా.
okay okay
so అది మన హిందూ మ్యారేజ్ యాక్ట్ గొప్పతనం అది. సో అలా హస్బెండ్స్ కూడా ఇలాంటి పరిస్థితుల్లో alimony పొందొచ్చు వైఫ్స్ నుంచి.
okay
so అదొకటి ఉంది. సో ఇట్లా రకరకాల కారణాల వల్ల ఒక స్పౌజ్ స్పౌజ్ అంటే ఏంటంటే అది హస్బెండ్ అయినా ఉండొచ్చు, వైఫ్ అయినా ఉండొచ్చు, వాళ్ళ వాళ్ళ అదర్ పార్ట్నర్స్ నుంచి ఇలా అలిమోనీస్ కానీ ఈ maintenance కానీ పొందొచ్చు. సో అలా ఉంటుంది.
okay so అంటే ఇప్పుడు భరణం తీసుకునేటప్పుడు అంటే జనరల్గా భార్యలు అడిగేటప్పుడు సో వర్కింగ్ ఉమెన్ కూడా అడగొచ్చా? ఎందుకంటే ఈ కేసులు ఈ మధ్యలో ఎక్కువగా చూస్తున్నాం, వర్కింగ్ ఉమెన్ కూడా ఈ భరణాన్ని అడిగేటువంటి అవకాశం ఉంటుందా?
తప్పకుండా శ్రవణ్ గారు. అంటే జనరల్లీ ఏంటంటే ఒకవేళ వర్కింగ్ ఉమెన్ ఉన్నా కూడా ఆమె శాలరీ ఎంత, హస్బెండ్ శాలరీ ఎంత, ఈమె శాలరీకి ఆయన శాలరీకి చాలా డిఫరెన్స్ ఉంది. ఈమె మరీ చాలా తక్కువ స్థాయిలో జాబ్ చేస్తుంది, ఈమె శాలరీ అంత లేదు ఆయన హస్బెండ్తో కంపేర్ చేస్తే. అలాంటి పరిస్థితుల్లో ఈమె హస్బెండ్ నుంచి maintenance తప్పకుండా పొందే ఛాన్సెస్ ఉంటాయి. అట్ the same time ఇక్కడ పిల్లలు కూడా వస్తారు. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే పిల్లలు కూడా వస్తారు.
ఓకే
పిల్లలు కూడా ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు అయితే భార్య భర్త ఇద్దరికి సమానంగా వాళ్ళని చూసుకునే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది మన చట్టాల ప్రకారం. సో అలాంటప్పుడు పిల్లలు కూడా ఉన్నప్పుడు ప్రస్తుతానికి చిన్న పిల్లలు జనరల్ ఏంటంటే ఏడేళ్ల లోపల ఐదేళ్ల లోపల పిల్లలు వీళ్ళందరూ ఖచ్చితంగా భార్య దగ్గరే ఉంటారు కాబట్టి మరి వాళ్ళ maintenance కూడా ఈ భర్త మీద రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా భర్త వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని పిల్లల maintenance కూడా సపరేట్గా ఇవ్వాలి. అట్ the same time ఆమెకు ఒకవేళ జీవనాధారం లేకపోయినా ఒకవేళ ఆమె జాబ్ చేస్తున్నా కూడా చాలా తక్కువ శాలరీకి చేస్తుంటే ఆమెకు కూడా maintenance ఇచ్చే ఛాన్సెస్ కోర్టు కల్పిస్తుంది.
ఓకే ఓకే సో అంటే ఇప్పుడు ఇంతకుముందు మీరు ఒకసారి చెప్పారు అంటే ఇన్ఫ్లేషన్ రేట్స్ పెరగడం అవి ఉంటాయని.
సో ఇలాంటివి కూడా ఉంటాయి.
సో ఒక్కసారి పర్మనెంట్ alimony సెటిల్ అయితే మళ్ళీ వేరే పిటిషన్ వేసి మళ్ళీ అడిగేటువంటి అవకాశం ఉంటుందా ఏ కోర్టులో అయినా?
తప్పకుండా అండి, ఇలాంటి కేసులు కూడా చాలా అయినాయి. సో ఒకప్పుడు కాలమాన ప్రకారం అప్పుడు alimony వాళ్ళు అలా తీసుకున్నారు, సెటిల్ అయిపోయింది, అయిపోయింది మ్యాటర్. కానీ ఫ్యూచర్లో ఎప్పుడైనా ఈ ఈ ఇదే భార్య మళ్ళీ రీమ్యారేజ్ చేసుకోకుండా, అంటే మళ్ళీ మ్యారేజ్ చేసుకోకుండా ఇదే విధంగా పిల్లలుండి ప్లస్ ఆమెకి జాబ్ లేకుండా ఒక హౌస్ వైఫ్, ఒక హౌస్ హోమ్ మేకర్ లాగానే ఆమె పిల్లల్ని చూసుకుంటూ ఉంటుంది అనుకోండి, హస్బెండ్ ఇచ్చిన అలిమోనీతోనే అడ్జస్ట్ చేసుకుంటూ, అలాంటప్పుడు ఫ్యూచర్లో మళ్ళీ ఈ కాలమాన ప్రకారం ఈ ఇన్ఫ్లేషన్ ఇలాంటి రేట్స్ పెరగడం వల్ల ఆమెకు ఆ డబ్బులు ఇచ్చిన డబ్బులు సరిపోకపోతే తప్పకుండా ఆమె మళ్ళీ కోర్టులో పెటిషన్ వేసుకొని హస్బెండ్ దగ్గర నుంచి మళ్ళీ maintenance, నెలల maintenance లేకపోతే మళ్ళీ ఎక్స్ట్రా alimony అమౌంట్ ఇవన్నీ ఆమె పొందొచ్చు, ఆమెకు ఛాన్స్ ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే అంటే ఇప్పుడు చాలామంది ముందుగా ఎవరు divorce కేసు ఫైల్ చేశారనేది చాలా ఇంపార్టెంట్ కొన్ని కేసులు చూస్తున్నారు. సో అలాంటి సిచ్యువేషన్ ఏమైనా ఈ భరణం పైన ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తుందా?
అలా ఏమి ఉండదండి. ఎందుకంటే irrespective of those things, divorce petition ఒకవేళ భర్త వేసినా కూడా భార్య ఆ divorce పెటిషన్ని ఫైట్ చేస్తూనే మళ్ళీ సైడ్లో ఆమె maintenance కేసు వేసుకోవచ్చు, ఆమె alimony పరంగా కూడా ఆమె డిమాండ్ చేయొచ్చు. సో అదే అదే ఇది ఇదే అవి ఇవి రెండు సపరేట్ కేసెస్. కేవలం భర్త divorce వేసాడు కదా అని చెప్పి ఈమె అడగకుండా పోవడానికి లేదు. అట్ the same time భార్య divorce పెటిషన్ వేసి మళ్ళీ ఒక పక్క నుంచి ఆమె ఆమె divorce ఫైట్ చేయడానికి గాను ప్లస్ ఆమె జీవనాధారానికి ఇప్పుడు maintenance గాను డబ్బులు కావాలని సపరేట్గా డివోర్స్లోనే ఇంటరిమ్ maintenance కింద ఆమె అడగచ్చు. అట్ the same time సపరేట్గా కూడా maintenance కేసు ఫైల్ చేయొచ్చు భర్త మీద.
సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి పా పాస్ట్లో మంచి జాబ్ చేసి ప్రజెంట్ ఖాళీగా ఉంటున్నాను అనుకో, ఆ సందర్భంలో alimony ఎట్లా డిసైడ్ చేస్తారు? అప్పుడు కూడా alimony ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
అంటే ఇది అగైన్ నేను ఇందాక చెప్పినట్టు కేసు టు కేసు డిఫరెన్స్లు ఉంటాయండి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే భర్త ఇదివరకు జాబ్ చేశాడు, ఆ టైంలో alimony ఇచ్చాడు, అది నడుస్తుంది, maintenance చేస్తున్నాడు. తర్వాత కాలమాన ప్రకారమో దేనివల్లనో అతనికి జాబ్ పోవడమో లేకపోతే ఏదో అయింది, అతను ఆర్థిక ఇబ్బందుల్లో ఇరుక్కున్నాడు. అలాంటప్పుడు కోర్టులో ఆయన ఆశ్రయించి నాకు ఇప్పుడు ప్రస్తుతానికి జాబ్ లేదు, నాకు కొద్దిగా టైం కావాలి అది ఇదని అర్జీ పెట్టుకుంటే కొద్దిగా ఆ maintenance అమౌంట్ని తగ్గించే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయేమో కానీ మొత్తానికి ఇవ్వద్దు అని ఇవ్వ ఇవ్వకు ఇవ్వకు ఇవ్వడానికి లేదని చెప్పి కోర్టు కూడా చెప్పడానికి ఉండదు. ఎందుకంటే at the end of the day there are many cases where the court has instructed the husbands, అదేంటంటే whether you beg, rob or steal, do whatever, but నీ భార్యని పోషించే హక్కు నీకుంది. నీ మీద ఒక ఫ్యామిలీ, నీ భార్య కానీ నీ పిల్లలు కానీ డిపెండ్ ఉన్నప్పుడు నీకు జాబ్ లేదన్న నెపంతో నువ్వు maintenance ఇస్తాను ఇవ్వను అని చెప్పడానికి లేదు. నీకు లేకపోతే మరి ఎలాగలా సంపాదించి నువ్వు ఎలాగలా అనుకున్న ప్రకారం కోర్టుకి ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళకి ఆ maintenance అందజేయాలి. లేదు మరీ ఇబ్బందిగా ఉందంటే కొద్దిగా తగ్గిస్తాం, maintenance అమౌంట్ కొద్దిగా తగ్గించే ఛాన్సెస్ ఉంటాయి కానీ మొత్తానికి ఇవ్వను అనడానికి మాత్రం లేదు అని చెప్పి క్లియర్ జడ్జ్మెంట్స్ ఉన్నాయి. సో హస్బెండ్స్ మధ్యలో వెళ్ళి వాళ్ళు నిజంగానే చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాము, లేకపోతే హెల్త్ ఇష్యూస్ హెల్త్ ఇష్యూస్ వల్ల ఇప్పుడు నేను జాబ్కి వెళ్ళలేకపోతున్నాను, నేను బెడ్ రిడన్ అయ్యాను, ఇలాంటి ఏమైనా అర్జీలు పెట్టుకుంటే అలాంటప్పుడు కోర్టు కొద్దిగా అవన్నీ పరిగణలోకి తీసుకొని అలాంటి విషయాల్లో కొద్దిగా ఏమైనా ఆలోచించవచ్చేమో. కానీ మామూలుగా అయితే ఈ హస్బెండ్స్ కొన్ని రోజులు జాబ్ చేసి కావాలని దాని తర్వాత జాబులు మానేసి ఇప్పుడు నేను maintenance ఇవ్వలేను అంటే కోర్టు ఊరుకోదు, అలా ఊరుకునే పరిస్థితి లేదు. At the end of the day నేను చెప్పినట్టు చట్టానికి కళ్ళు లేవు, ఇవన్నీ సినిమా డైలాగులు శ్రవణ్ గారు. నిజానికి చట్టానికి చట్టానికి బాగా కళ్ళు ఉంటాయి, జడ్జి గారు అన్నీ చూస్తారు, అన్నీ చూసి అన్ని బేరీజ్ వేసుకుని దాని తగ్గట్టే జడ్జిమెంట్లు ఇస్తారు. సో అంత ఈజీగా judiciary ని మోసం చేయడం అంత ఈజీ కాదు, అలా చేయలేరు కూడా.
ఓకే. సో అంటే చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం వైఫ్లు చాలా ఎక్కువ మొత్తంలో పెద్ద మొత్తంలో అడుగుతూ ఉంటారు. సో అలాంటి సందర్భంలో ఎట్లా ఉంటుంది? అంటే అడగగానే ఇవ్వడం అనేది ఉంటుందా లేదంటే ఎట్లా ఉంటుంది?
యా, గుడ్ క్వశ్చన్ శ్రవణ్ గారు. జనరల్ ఇప్పుడు మనం ఈ మధ్యకాలంలో చూస్తే వైఫ్స్ చాలా ఆహ్, ఎట్లా అంటే అసలు అన్ అన్‌ఇమాజినబుల్ అమౌంట్స్‌ని అడుగుతాం జరుగుతుంది. అంటే ఒక్కొక్కరు నెలకి ఆరు లక్షలు, ఏడు లక్షలు, పది లక్షలు maintenance, నెలకి శాలరీ లాగా నాకు ఇంత కావాలని చెప్పి ఆరు లక్షలు, ఏడు లక్షలు అని. అది మనం రీసెంట్గా ఒక కర్ణాటక కోర్టులో కూడా చూసాము, హైకోర్టులో సదరు జడ్జి గారు ఎలా తిట్టారో, ఎలా వాళ్ళకి బుద్ధి చెప్పారో. సో అలానే ఉంటుంది అది నిజంగా. ఎందుకంటే the end of the day it should be reasonable amount. Alimony and maintenance meaning ఏంటంటే ఒక స్పౌస్ కానీ ఒక వైఫ్ కానీ ఆమె డిగ్నిటీని కాపాడుతూ ఆమె యొక్క డిగ్నిటీని చే దిగజార్చుకోకుండా ఆమె సమాజంలో ఒక గౌరవప్రదంగా బతకడానికి ఆమెకు తగ్గ అమౌంట్ ఇవ్వాలన్నది ఒక మెయిన్ alimony అండ్ maintenance ఒక మెయిన్ మీనింగ్ అది. అందుకు అది పెట్టారు. అది భారత హిందూ భారత దీని ప్రకారము మ్యారేజ్ యాక్ట్ ప్రకారం అది పెట్టింది మెయిన్ రీజన్ అది. ఒక భార్య తను సమాజంలో గౌరవప్రదంగా బతకడానికి ఉండడానికి అన్నట్టుగా తగు అరేంజ్మెంట్స్ ఆ భర్త చేయాలి. ఒకవేళ ఇద్దరు సపరేట్గా ఉంటున్నా లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల divorce అప్లై చేసినా ఏదైనా కానీ ఆ భర్తకి ఆ భార్యని మెయింటైన్ చేసే రెస్పాన్సిబిలిటీ ఉంది. అండ్ ఆమె డిగ్నిఫైడ్గా ఉన్నంతలో మంచిగా బతికే విధంగా ఈయన చేకూర్చాలి, అలాంటి maintenance ఇవ్వాలని చెప్పని అది లా అది.
Okay,
అలాగని వీళ్ళు గొంతెమ్మ కోరికలు కోరుతూ భార్యలు నాకు ఇన్ని కోట్లు కావాలి, అన్ని లక్షలు కావాలని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అడగడానికి ఉండదు. మనం చూసినట్టు రీసెంట్గా కర్ణాటక కోర్టులో జడ్జి గారు అయితే ఎలా వారించారో సో అలానే వారిస్తారు, అంత ఈజీగా ఇవ్వడం ఉండదు. నిజంగా ఒకవేళ హస్బెండ్ చాలా గొప్పవాడు, అతను చాలా కోటీశ్వరుడు, అతను ఇంత మెయింటైన్ ఇంత ఇవ్వగలుగుతాడు, సో నాకు నా పిల్లలు ఉన్నారు, నేను ఇట్లా మెయింటైన్ చేసుకోవాలి, నేను కూడా ఆయన తగ్గట్టుగా నా పిల్లల్ని ఒక మంచి సోషల్ స్టేటస్లో నేను పెంచాలి. ఇప్పుడు ఆయన ఒక పెద్ద సెలబ్రిటీ, ఒక పెద్ద గొప్పవాడు అనుకోండి, ఈమెకు పిల్లలు ఉన్నారు, పిల్లలు ఈమెతో పాటు ఉన్నారు, ఈమె కూడా వీళ్ళు కూడా ఈ పిల్లల్ని కూడా ఆయన తగ్గట్టుగా సోషల్ స్టేటస్ తగ్గట్టు పెంచాలి కదా. మరి అలాంటి పరిస్థితుల్లో మరి ఆయన తగ్గట్టుగా వీళ్ళకి ఇవ్వాలి, ఆయన సోషల్ స్టేటస్ తగ్గట్టుగానే వీళ్ళకి maintenance ఉండాలి. అలాంటి కేసులో వీళ్ళకి నిజంగానే మంచి maintenance ఇస్తారు, alimony ఇస్తారు. అలా కోర్టు కూడా అన్నీ చూస్తుంది. అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా భర్త దగ్గర కొద్దిగా ఎక్కువ డబ్బులు ఉన్నాయి కదా, నాకు కూడా ఒక ఆరు లక్షలు ఇవ్వండి, ఏడు లక్షలు ఇవ్వండి అని చెప్పి నేను చెప్పినట్టు alimony maintenance అనేది కేవలం భార్యల యొక్క డిగ్నిటీని వాళ్ళ యొక్క జీవనాధారం కోసం ఇచ్చేదే, అంతేగాని భ భర్తల్ని దోచుకు తినడానికో లేకపోతే వాళ్ళని ఎక్స్టార్ట్ చేయడానికి కాదు అది. సో కోర్టు వారు దాని ప్రకారంగానే జడ్జిమెంట్లు ఇస్తారు, అన్ని ఆలోచించి ఇస్తారు అది.
right, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే భరణాన్ని డిసైడ్ చేసేటువంటి ఫ్యాక్టర్స్ కేస్ టు కేస్ డిఫరెంట్గా ఉంటాయి. కానీ బేసిక్గా మాత్రం ఎవరైతే భర్తకు సంబంధించినటువంటి ఆస్తులు కానివ్వండి, అతను చేసేటువంటి ఉద్యోగం కానివ్వండి, ఇలాంటి వాటినన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని ఆ భార్య డిగ్నిటీగా బతకడానికి మాత్రమే ఇచ్చేది భరణం అని కూడా కృష్ణకాంత్ గారు అయితే చెప్తున్నారు. ఇక ఇది జెండర్ న్యూట్రల్, భార్యలే కాదు భర్తలు కూడా alimony ని అడిగేటువంటి హక్కు ఉందని కూడా ఆయన అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ హరీష్తో శ్రవణ్, ABN ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.